హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్న పువ్వులు Parijatha పువ్వులు. మరి నేల మీద ఉన్న పువ్వులని భగవంతునికి సమర్పించవచ్చా అన్న ప్రశ్నకి సమాధానాన్ని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అసలు Parijatha వృక్షానికి ఎందుకు ఇంత విశిష్టత కలిగి ఉంది, ఎందుకు ఇన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయో అయితే తెలుసుకుందాము. ఈ వృక్షం క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించింది. స్వయంగా విష్ణుమూర్తే ఈ వృక్షాన్ని స్వర్గలోకానికి తీసుకెళ్లాడు. అందువలన ఈ వృక్షానికి ఇంత విశిష్టత కలిగి ఉంది. అలాగే ద్వాపర యుగంలో నారదముని ఒకరోజు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి ఈ పువ్వులని అందచేశాడు. శ్రీకృష్ణుడు వాటిని రుక్మిణి మాతకి అందించారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి సత్యభామ ఈ వృక్షం మన ఉద్యానవనంలో తప్పనిసరిగా ఉండాలి అన్న కోరిక కోరింది. అందుకోసం శ్రీకృష్ణుడు స్వర్గానికి వెళ్ళి అక్కడ నుంచి ఈ వృక్షాన్ని తీసుకువస్తూ ఉంటే ఇంద్రుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేశాడు. చివరికి తను తెలుసుకున్నది ఏంటంటే ఈ సృష్టిలో అన్నింటికీ కారణం ఆ భగవంతుడే అన్న విషయం తెలుసుకొని ఆ వృక్షాన్ని శ్రీకృష్ణుడికి బహుకరించాడు. ఆ విధంగా Parijatha వృక్షం భూలోకానికి వచ్చింది. Parijatha వృక్షానికి ఒక విశిష్టత కూడా ఉందండి. అదేంటంటే మనం ఏ వృక్షం నుంచి వచ్చిన పూలని చూసినా కూడా అన్ని పువ్వులకి ఒకే రకమైనటువంటి రెక్కలు, అంటే ఎన్ని రెక్కలు, 5 రెక్కలు ఉంటాయి 5 రెక్కలు, 6 రెక్కలు ఉంటే 6 రెక్కలు అలాగే ఉంటాయి. కానీ ఈ వృక్షానికి అలా కాకుండా ఒక్కొక్క పువ్వుకి ఒక్కో రకంగా, కొన్నింటికి 5 రెక్కలు ఉంటాయి, కొన్నింటికి 7 రెక్కలు కూడా కలిగి ఉంటుంది. అలాంటి ప్రత్యేకత కూడా ఈ వృక్షానికి కలిగి ఉంది. అలాగే ఈ వృక్షం ఆ భగవంతుణ్ణి ఒక కోరిక కోరుకుంది. అది ఏంటంటే నా నుంచి ఎవరు కూడా ఈ పుష్పాలని నేరుగా కోయరాదు అన్న వరం కోరుకుంది. అందువలన ప్రతిరోజు సాయంత్రము ఈ పువ్వులు అన్నవి విచ్చుకుంటాయి. అలాగే ఉదయం తెల్లవారుజామున వాటంతటా అవే నేల మీద పడిపోతాయి. అలా పడిపోయినటువంటి పూలను మనం సేకరించి ఆ భగవంతునికి సమర్పించవచ్చు. ఇప్పుడైతే నా మాల కూడా పూర్తయిపోయిందండి. ఇక్కడైతే నేను చామంతి పువ్వును అటు ఇటు రెండు వైపులా కూడా ముడివేస్తున్నాను. ఇలా ముడివేయడం వల్ల మనం పటానికి కొంతమంది చీరలకు అలా కొడుతూ ఉంటారు కదండి, అలా కొట్టాల్సిన అవసరం ఉండదు. సో ఈ పువ్వుల సహాయంతో మనం మాల అన్నది ఇలా వేసుకోవచ్చు. ఇదైతే మా ఆల్టర్ అండి. మేమైతే ఈ విధంగా Krishna డికి Parijatha మాలని సమర్పించాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.